కోసం కూడా మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా?
మేము మెంటర్షిప్ ప్రోగ్రామ్ అండి మాది. ఏంటంటే ఒక్కసారి మాతో సైన్ చేస్తే what we make sure is that you are a life time client for us అండి. The customer service never stops. Whenever you want something, it means that there is an opportunity for me to provide that service. And always I say is that ఒక పని అయిపోతే వదిలేయడం కాదండి. The service industry, what we want to teach is అంటే ఒక్కసారి మేము చేస్తే we have to show you that there is a, మేము చేయలేకపోయినా who are there. అందుకే ముందే చెప్తున్నాను, Indian embassy in foreign కంట్రీస్కి వెళ్ళిన వెంటనే మేము ఫస్ట్ అలా ఎవరు Indian embassy in that country. ఎవరు ఏజెంటు తెలిసిన పక్క వాళ్ళు కాదు, ఇండియన్ ఎంబసీ. దాని తర్వాత you have to think about the local, ఏ కాలేజ్కి వెళ్తున్నారో ఆ కాలేజ్లో లోకల్ కార్పొరేషన్ మేయర్ ఉంటుంది కదండి, ask them and approach them. మీరు లీగల్గా వెళ్ళారు, లీగల్గా అక్కడున్న ఫెసిలిటీస్ చక్కగా యూజ్ చేసుకోండి. వాళ్ళకి మాట్లాడుతున్నప్పుడు నాలుగే కావాలండి ఫ్రాన్స్ వాళ్ళకి, చాలా రూల్ ఆఫ్ లా ఉంది, పనులన్నీ అయిపోతాయి. అడగాల్సింది ఏంటంటే తెలుసండి, గుడ్ మార్నింగ్, ఎక్స్క్యూజ్ మీ, ఏం అడిగినా ప్లీజ్, thank you. ఇప్పుడు టైం లేకపోతే అపాయింట్మెంట్ ఉందా, లేకపోతే ఈమెయిల్ రాస్తున్నప్పుడు ఒక సబ్జెక్ట్తో ఏం కావాలని అంటే అన్ని పనులు అయిపోతాయండి. మేము ఎవ్వరూ అవసరం లేదు వాళ్ళకి. ఆ ఐదు చక్కగా భయం లేకుండా వెళ్ళి ఏమిటి అని కనుక్కొని నేర్చుకొని చేస్తే అన్ని పనులు అయిపోతాయండి. యూరోప్లో ఏ కంట్రీకి వెళ్ళినా 90% is that right. అప్పుడప్పుడు వాళ్ళకి లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్లో కల్చర్లోని కొంచెం తేడా ఉందనుకోండి, we have to help it. There is not, it's not a robotic.
Okay.
ISRO వాళ్ళని అనుకోండి కష్టం వాళ్ళ జాబ్, మా జాబ్ చాలా easy. We just want to make sure is knowledge అనేది we want to transfer. It's not limited to just మా ఏజెంట్స్ are consultancy advisory కాదు. It's an open source, it's a Google world 4.0. What we want to share is that we give you a network. ఒక 5 years వెళ్ళిన ముందు వాళ్ళు ఎలాగా వాళ్ళే కష్టాలు పడ్డారు, అప్పుడు వాళ్ళ ఆపర్చునిటీస్ లిమిటేషన్స్ వేరే. ఇప్పుడు రూల్స్ చేంజ్ అయ్యాయి, అందరికీ కావాలి. ఇప్పుడు మీ పరిస్థితులు ఏంటి, అక్కడ ఉన్న ఫ్రెంచ్ పీపుల్ మీ ప్రొఫెషన్లో చేస్తున్న వాళ్ళు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు వస్తే, అర్థమవుతుందండి.
Okay.
They have to make you welcome and France welcomes everyone అండి. And like India, it's very good.
Okay.